Hello all, welcome back to our channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి healthy and tasty breakfast recipe అయితే మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే జొన్నల దోశ అనమాట. జొన్న దోశ హెల్త్కి చాలా మంచిది, చాలా బాగా ఉంటుందండి. వాటి కోసం ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 1.5 కప్ దాకా నేను జొన్నలను అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను తెల్ల జొన్నలు తీసుకుంటున్నాను. ఈ జొన్నలతో దోశ చేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుందండి. అసలు మనకు జొన్న దోశ అని కూడా తెలియదండి, నార్మల్ దోశ లాగానే అనిపిస్తుంది. ఇప్పుడు ఈ జొన్నల్ని ఒక 2 to 3 times దాకా మనము బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 7 to 8 hours పాటు మనము నానబెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బౌల్ తీసుకొని ఇందులో 3/4 కప్పు దాకా మినపగుండ్లు తీసుకోవాలండి. ఇక్కడ నేను నార్మల్ మినపప్పు తీసుకుంటున్నాను, మీరు కావాలంటే పొట్టు మినపప్పు కూడా తీసుకోవచ్చండి. ఇందులోనే ఒక చిన్న టీ స్పూన్ దాకా మనము మెంతులు తీసుకొని ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 to 3 times దాకా వాష్ చేసుకొని ఇందులో కూడా మనము వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి. మినప్పప్పు ఒక 6 అవర్స్ పాటు నానితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకొక చిన్న గిన్నె తీసుకొని ఇందులో మనము పావు కప్పు కంటే కొద్దిగా ఎక్కువ అటుకులు అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను పల్చని అటుకులు అయితే తీసుకుంటున్నాను. అటుకులు ఇలా బాగా వాష్ చేసుకొని కొద్దిసేపు నానబెట్టుకోవాలండి. మనకు అటుకులు తొందరగానే నానిపోతుంది కాబట్టి గ్రైండ్ చేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నా కూడా సరిపోతుందండి. ఇప్పుడు జొన్నలు అయితే మనకు చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు ఇలా ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న జొన్నలను అయితే వేసుకోవాలండి. ఈ మెజర్మెంట్స్ ఒకసారి నేను మీకు క్లియర్గా చెప్తాను చూడండి. జొన్నలు 1 కప్ తీసుకుంటే అందులో హాఫ్ క్వాంటిటీ మనము మినపప్పు తీసుకోవాలి. మినపప్పులోని హాఫ్ క్వాంటిటీ అయితే మనము అటుకులు తీసుకోవాలండి. ఇంకా మెంతులు అయితే ఒక చిన్న టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మిక్సీ జార్లోకి అయితే ఈ జొన్నలు ఇంకా మినప్పప్పు, మెంతులు అలానే అటుకులు కూడా వేసి గ్రైండ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే 2 బ్యాచెస్గా కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా వాటర్ వేసి ఫైన్ పేస్ట్ లాగా మనము బ్లెండ్ చేసుకోవాలండి. అంటే మెత్తగా ఉండాలండి పిండి అయితే, మనకు బరకగా ఉండకూడదు. ఇలా మొత్తం పిండిని మనము గ్రైండ్ చేసుకొని ఇలా ఒక పెద్ద గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎందుకంటే ఇది పొంగుతుందండి, అందుకనే కొంచెం పెద్ద గిన్నెలోకి అయితే తీసుకోండి. పిండి మొత్తాన్ని ఇలా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి చేత్తో.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ప్లేట్ క్లోజ్ చేసుకొని నైట్ మొత్తం మనము ఫెర్మెంట్ చేసుకోవాలి. చూసారా, మరుసటి రోజు పొద్దునకైతే ఎంత చక్కగా పిండి అయితే మనకు పులిసిందని. మనకు పిండి అయితే ఇలా ఫెర్మెంట్ చేసుకోవటం వల్ల ఇందులో ఉన్న పోషక విలువలు అయితే బాగా పెరుగుతుందండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి ఇలా చక్కగా ఫెర్మెంట్ అయిందంటే మన దోశల టేస్ట్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. అలానే మంచి కలర్లో వస్తుందండి. ఇప్పుడు ఈ పిండిలో మనము రుచికి సరిపడిన ఉప్పు వేసుకోవాలి. అలానే కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. నార్మల్ దోశ పిండి కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో అయితే సరిపోతుందండి మనకు. ఇప్పుడు మనము స్టవ్ మీద ఇలా ఒక దోశ పెనంనైతే వేడి చేసుకోవాలండి. ఇప్పుడు వీటికి కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్తో అయితే రబ్ చేస్తున్నానండి నేను ఫస్ట్. ఇలా ఆనియన్తో అప్లై చేయటం వల్ల మన దోశలు అనేది చక్కగా పెనంకి అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ దోశలు ఎప్పుడైనా సరే మనము లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి చేసుకున్నామంటే దోశ అనేది మాడిపోతుంది. ఇప్పుడు ఈ ప్యాన్ మీద ఒక 2 గరిటెల పిండి వేసుకొని నార్మల్ దోశను ఎలా అయితే వేసుకుంటామో అలానే వేసుకోవాలి. ఇక్కడ మీకు క్రిస్పీగా కావాలంటే ఇలా పల్చగా చేసుకోవాలండి. ఒకవేళ మీరు మెత్తని దోశలు ఇష్టపడేలా ఉంటే కొంచెం మందంగా వేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని కాల్చుకున్నారంటే చక్కగా వస్తుందండి. నేను ఇక్కడ క్రిస్పీ దోశలు చేస్తున్నానండి. ఇలా కొంచెం కాలిన తర్వాత మనం ఆయిల్ వేసుకొని చూసారా ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందని. ఈ టైంలో మనం ఇలా స్లోగా తీసుకున్నామంటే మన దోశ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూసారా, చూడటానికే ఎంత బాగా ఉందని, ఎంత రోస్ట్గా ఎంత బాగుంది కదండి. నార్మల్ దోశ లాగానే అనిపిస్తుందండి, జొన్న దోశలాగా ఏమీ అనిపించదు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీకు ఎన్ని దోశలు కావాలో అన్నీ ప్రిపేర్ చేసుకోవటమేనండి. మనం ఈ దోశ బ్యాటర్తో అయితే మసాలా దోశ చేసుకోవచ్చు, ఇంకా ఊతాపం, ఆనియన్ దోశ, గుంత పొంగనాలు, ఇలా చాలా రెసిపీస్ అయితే మనము ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ఒక్క దోశ పిండితో మనము చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో తప్పకుండా ఈ సింపుల్ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే మీరు కూడా ట్రై చేయండి. డెఫినెట్లీ మీకు కూడా నచ్చుతుంది. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి.
ఈ దోశకైతే నేను చట్నీ చేసుకున్నానండి, కాంబినేషన్ బాగుంటుందని. ఈ దోశ అయితే మనకు వెయిట్ లాస్కి బాగా హెల్ప్ అవుతుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకొని ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అయితే ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.